మాట మార్పులేనిదయ్యా యేసయ్యా, నీ మాట మరచిపోనిదయ్యా, నీ మాట. అందరూ కలిసి ఆమేన్. యేసయ్యా, నీ మాట సత్యము గలదయ్యా, నీ మాట మార్పులేనిదయ్యా యేసయ్యా, నీ మాట మరచిపోనిదయ్యా. ఏది మారినా నీ మాట మారదయ్యా, ఏది ఆగినా నీ మాట జరుగునయ్యా. పాడదామా? ఏది మారినా నీ మాట మారదయ్యా, ఏది ఆగినా నీ మాట జరుగునయ్యా. నీ మాట జీవము గలదయ్యా యేసయ్యా, నీ మాట సత్యము గలదయ్యా, నీ మాట మార్పులేనిదయ్యా యేసయ్యా, నీ మాట మరచిపోనిదయ్యా. గ్లోరీ, స్తోత్రం. నిజమే తండ్రి, నీ మాట మార్పులేనిది, నీ మాట మరచిపోలేనిది. నీకు వందనాలు, స్తుతి, స్తోత్రాలు, గ్లోరీ. నశించుచున్న వారిని బ్రతికించును నీ మాట, బంధింపబడిన వారిని విడిపించును నీ మాట. నశించుచున్న వారిని బ్రతికించును నీ మాట, బంధింపబడిన వారిని విడిపించును నీ మాట. త్రోవ తప్పిన వారిని సరిచేయును నీ మాట, కృంగిపోయిన వారిని లేవనెత్తు నీ మాట. త్రోవ తప్పిన వారిని సరిచేయును నీ మాట, కృంగిపోయిన వారిని లేవనెత్తును నీ మాట. పాడదాం. ఏది మారినా నీ మాట మారదయ్యా, ఏది ఆగినా నీ మాట ఆగదయ్యా. ఏది మారినా నీ మాట మారదయ్యా, ఏది ఆగినా నీ మాట ఆగదయ్యా. నీ మాట జీవము గలదయ్యా యేసయ్యా, నీ మాట సత్యము గలదయ్యా, నీ మాట మార్పులేనిదయ్యా యేసయ్యా, నీ మాట మరచిపోనిదయ్యా.
గ్లోరీ, స్తోత్రం. సింహాల బోనుల నుండి విడిపించును నీ మాట, అగ్నిగుండముల నుండి రక్షించును నీ మాట. సింహాల బోనుల నుండి విడిపించును నీ మాట, అగ్నిగుండముల నుండి రక్షించును నీ మాట. మారా బ్రతుకులు కూడా మధురం నీ మాట, ఆరిపోయిన బ్రతుకులు వెలిగించును నీ మాట. మారా బ్రతుకులు కూడా మధురం నీ మాట, ఆరిపోయిన బ్రతుకులు వెలిగించును నీ మాట. ఏది మారినా నీ మాట మారదయ్యా, ఏది ఆగినా నీ మాట ఆగదయ్యా. ఏది మారినా నీ మాట మారదయ్యా, ఏది ఆగినా నీ మాట ఆగదయ్యా. నీ మాట జీవము గలదయ్యా యేసయ్యా, నీ మాట సత్యము గలదయ్యా, నీ మాట మార్పులేనిదయ్యా యేసయ్యా, నీ మాట మరచిపోనిదయ్యా. నీ మాట జీవము గలదయ్యా యేసయ్యా, నీ మాట సత్యము గలదయ్యా, నీ మాట మార్పులేనిదయ్యా యేసయ్యా, నీ మాట మరచిపోనిదయ్యా. ఏది మారినా నీ మాట మారదయ్యా, ఏది ఆగినా నీ మాట ఆగదయ్యా. ఏది మారినా నీ మాట ఆగదయ్యా, ఏది ఆగినా నీ మాట ఆగదయ్యా. నీ మాట జీవము గలదయ్యా యేసయ్యా, నీ మాట సత్యము గలదయ్యా, నీ మాట మార్పులేనిదయ్యా యేసయ్యా, నీ మాట మరచిపోనిదయ్యా. నీ మాట జీవము గలదయ్యా యేసయ్యా, నీ మాట సత్యము గలదయ్యా, నీ మాట మార్పులేనిదయ్యా యేసయ్యా, నీ మాట యేసయ్యా. నా యేసయ్యా, నీ మాట గ్లోరీ, ఆమేన్. నీ మాట గ్లోరీ, స్తోత్రం. నీ మాట గ్లోరీ, నీ మాట మార్పు లేనిదయ్యా. నీ మాట యేసయ్యా, నీ మాట మార్పు లేనిదయ్యా. నీ మాట జీవము గలదయ్యా. యేసయ్యా, నీ మాట సత్యము గలదయ్యా. నీ మాట మార్పు లేనిదయ్యా. యేసయ్యా, నీ మాట మరచిపోనిదయ్యా. నీ మాట యేసయ్యా, నీ మాట సత్యము గలదయ్యా. నీ మాట మార్పు లేనిదయ్యా యేసయ్యా, నీ మాట మరచిపోనిదయ్యా. ఏది మారినా నీ మాట మారదయ్యా. ఏది ఆగినా నీ మాట ఆగదయ్యా. ఏది మారినా నీ మాట మారదయ్యా. ఏది ఆగినా నీ మాట ఆగదయ్యా. నీ మాట జీవము గలదయ్యా యేసయ్యా, నీ మాట సత్యము గలదయ్యా. నీ మాట మార్పు లేనిదయ్యా యేసయ్యా, నీ మాట ఆగిపోనుదయ్యా. యేసయ్యా, నీకు ప్రభువా, సింహాల బోనులు సహితం నీ ప్రజలతో మాట్లాడిన నీ మాట, సింహాల బోనులో దానియేలును రక్షించిన నీ మాట, అగ్ని గుండములో నీ ప్రజలను రక్షించిన నీ మాట, అనేక ప్రజలను కర్మేలు పర్వతముపై చేసిన అద్భుతము ద్వారా, నీ మాట వెల్లడపరచిన ద్వారా అనేకమైన వారు రక్షించబడ్డారు, మార్పు చెందారు తండ్రి.
దేవా నీకు స్తోత్రం.
తండ్రి, నీ ఆశ్చర్య అద్భుత కార్యములను కొరకే నాయనా వేచి చూచిన నీ ప్రజలకు ఎన్నో కార్యాలు చేసిన దేవుడు నాయనా, నీకు వందనాలు. నీ మాట కాకులకు విన్నాయి తండ్రి, నీ మాట ఆకాశ పక్షులు వింటున్నాయి తండ్రి. నీ మాటకి అనేకమైన ఆయన మృగములు జంతువులు అనేకమైనవి వింటూనే ఉన్నాయి తండ్రి. నీ మాటకు లోబడుతున్న వారిని మేము చూస్తున్నాము తండ్రి. మనుషులైన వారి లోకములో నీ మాటకి లోబడలేకపోతున్నారు తండ్రి. మనుషులైన వారు నీ మాటకి నాయనా విధేయత చూపలేకపోతున్నారు, వినయము చూపలేకపోతున్నారు. తగ్గించుకొని ఈ మాట జీవము కలిగినది, ఈ మాటకి మార్పు లేదు, ఈ మాట సత్యమైనది, ఈ మాట చక్కనైన మార్గాన్ని ఇస్తుంది అని జీవము కలిగిన సత్యము కలిగిన జీవింపచేయు ఈ మాటని నమ్మలేక ఉన్నారు తండ్రి. అయినా నీ మాటకి అడ్డు లేదు ప్రభువా, నీ మాటని ఆపలేరు, ఆగదు ప్రభువా. ఎందుకంటే సత్యమైన నీ మాట నిత్యము నిలుచునుగాక ప్రభువా. ఈ మాటతో అనేక జీవితాలు మార్చావు తండ్రి. నీ మాట విని అనేక జీవితాలు ప్రభువా మార్చుకున్నారు తండ్రి. నీ మాటతో చీకటిలో ఉన్నవారు వెలుగులోకి వచ్చారు ప్రభువా. నీ మాట మా పాదములకు వెలుగై అన్నది ప్రభువా. నీ మాట మా జీవితాలకి జీవాన్ని ఇస్తుంది ప్రభువా. నీ మాట మమ్మల్ని బ్రతికిస్తుంది, నీ మాట మమ్మల్ని నడిపిస్తుంది, నీ మాట మాకు ప్రతిదినము మమ్మల్ని ఓదారుస్తూ, బలపరుస్తూ, ధైర్యాన్నిస్తూ బ్రతుకు విధానాన్ని నేర్పిస్తుంది ప్రభువా. నీ మాట గొప్పది, నీ మాటలో జీవం ఉంది, నీ మాటలో సత్యం ఉంది. మేము వర్ణించలేము తండ్రి నీ ప్రేమ. అంత గొప్ప ప్రేమతో మమ్మల్ని ఆదరిస్తూ కనికరము చూపిస్తున్న జాలి గల దేవుడా, నీకే వందనాలు, స్తుతులు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నా. వేలాది వందనాలు తండ్రి. కోట్లాది కోట్ల దేవదూతల చేత 24 పెద్దల కెరూబు సెరాపుల మధ్య స్తుతిగానము పొందుతున్న మా యేసు రాజా నీకు వందనాలు. త్వరలో మా యొద్దకు రాబోతున్న దేవుడా నీకు వందనాలు ప్రభువా. మా కోసం ప్రాణపెట్టి తిరిగి లేచి రక్తము కార్చి మా పాప లోపాలని కడిగిన దేవా నీకే స్తుతులు, స్తోత్రాలు. నీకేమి ఇవ్వగలము తండ్రి? ఏమి ఇవ్వగలము? ఏమిచ్చి నీ రుణము తీర్చుకోగలము తండ్రి? నాయనా, విరిగి నలిగిన చిన్న స్తుతి ఆరాధనని మీ పాదాల యొద్దకు చేర్చుకో ప్రభువా. విరిగి నలిగిన హృదయముతో మేము చేసిన ఇష్టమైన బలియాగముగా చేసిన ఈ ఆరాధనని మీరు అందుకుని మీరు మాతో మాట్లాడండి తండ్రి. మీరు మాట్లాడితే బ్రతుకుతాం. మీ మాట మాకు జీవాన్ని ఇస్తుంది. మీ మాట మమ్మల్ని బ్రతికిస్తుంది, నడిపిస్తుంది, ధైర్యం ఇస్తుంది. డబ్బు కాదు, ధనము కాదు, రాజులు కాదు, అధికారులు కాదు, ధనబలము జనబలము కాదు, భూముల పుట్టలు కాదు, ఈ లోకములో నీ మాట మమ్మల్ని ఆదరిస్తుంది ప్రభువా. నీ మాట చెప్పడంతోనే మేము వింటే ఆ యొక్క ఈ లోకములో ఉన్న ఆశలన్నీ వద్దు ప్రభువా. నీ మాట మమ్మల్ని ఆదరిస్తుంది. ఇవన్నీ ఆశ పెడుతున్నాయేమో, కానీ నీ మాట బ్రతికిస్తుంది ప్రభువా. ఈ లోకంలో ఉన్నాయే మోసం చేస్తుందేమో, నీ మాట సత్యమైనది, నిలిచే నిలకడగా ఉండేది, మమ్మల్ని మోసం చేయలేదు ప్రభు. ఇప్పుడు కూడా తండ్రి అంత గొప్ప ధైర్యం కలిగిన మాటలు మాతో మాట్లాడుతూ, నేను ఉన్నాను కదని, నేను విన్నాను కదా అని ఎంతగానో ఓదారుస్తున్న నీ మాటకే వందనాలు చెల్లిస్తున్నాను ప్రభువా. నీ మాటతో ఆదరిస్తున్నావు, నీ మాటతో పని తుఫాను ఆపిన వాడువు, నీ మాటతో అనేకమైన కార్యాలు చేసిన దేవుడు. ఒక్క మాట చాలు ప్రభువా. లాజరు లేవడానికి ఒక్క మాట చాలు. ఒక్క మాటతో కుంటివారు గంతులు వేశారు, ఒక్క మాటతో గుడ్డివారు చూశారు, ఒక్క మాటతో చెవిటి వారు విన్నారు, ఒక్క మాటతో గొంతు లేని వారు మాట్లాడారు, ఒక్క మాటతో నడిచారు, ఒక్క మాటతో అనేక అద్భుతాలు చేశారు. అనేకమైన వారికి ఆదర్శమైన నీ మాట, అనేకమైన వారికి ఆదరణకరమైన నీ మాట మాకు కావాలి తండ్రి. ఆ మాట చేతే బ్రతుకుతున్నాము తండ్రి. అదే మాట చేత చీకట్లో ఉన్న మమ్మలను, పాపములో ఉన్న మమ్మలను, జన్మ కర్మ పాపముతో భరిస్తున్న నరకానికి వెళ్ళిపోయే దగ్గరలో ఉన్న మమ్మలను నీ మాటతో రక్షించినందుకు మీకు వందనాలు, స్తుతి, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఇంకా అనేకమైన వారు నీ మాటకు లోబడక నీ మాటకు దూరంగా ఉండి బ్రతుకుతున్న వారిని కూడా మార్చండి, వెలుగులో తోడుకొస్తారని మా చిన్న స్తుతి ఆరాధన అందుకుని ఆరాధించిన ప్రతి ఒక్కరిని దీవించి వారికి కూడా నీ మాటతో ఆదరించండి, అలరించండి. ఈ రాత్రి నాతో మాతో మాట్లాడండి. ఇంకా నమ్మలేని వారికి నాయన నమ్ముకోవడానికి నాయన కావలసిన విశ్వాస్యత, సత్యాన్ని తెలియపరచండి. మనోనేత్రాన్ని తెరవండి ప్రభువా. ఈ ఆరాధన అంగీకరించి మాతో ఏకీభిస్తున్న వారందరినీ దీవించి ఆశీర్వదిస్తారని యేసుక్రీస్తు నామముని అడిగి వేడుకుని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా.